గడిచిన ఐదు సంవత్సరాల పాలనలో దోచుకోవడమో దాచుకోవడమే ధ్యేయంగా వైసీపీ ప్రభుత్వం పనిచేసిందని, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భ్రష్టు పట్టించారని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ విమర్శించారు. సంతమాగులూరు మండలంలోని మక్కినవారిపాలెంలో జరిగిన గ్రామ సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో గ్రామాల్లో పంచాయతీలకు బ్లీచింగ్ చల్లేందుకు కూడా నిధులివ్వని జగన్ రెడ్డి రాష్ట్ర ఆర్థిక మూలాలను కూడా కూలదోశాడని విమర్శించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య గ్రామాల్లో వీధి దీపాలను ఏర్పాటు చేస్తే గడిచిన ఐదేళ్లలో గ్రామాల్లో బల్బులు కూడా వెలగని దుస్థితిలోకి రాష్ట్రాన్ని నెట్టివేశారని అన్నారు. నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం హయాంలో రాష్ట్రంలోని గ్రామీణ పంచాయతీరాజ్ వ్యవస్థలను పటిష్టం చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, గ్రామీణ అభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్లు అహర్నిశలు కృషి చేస్తున్నారని తెలిపారు. పంచాయతీలకు పూర్వవైభవం తెచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. గడిచిన ఐదేళ్ల కాలంలో పంచాయతీలకు అందాల్సిన పదమూడు వేల కోట్లను తన ఖాతాకు మళ్లించుకుని పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేశారని దుయ్యబట్టారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సంవత్సరాల మధ్య ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో సుమారు ఇరవై ఐదు వేల కిలోమీటర్ల సీసీ రోడ్డు నిర్మించిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు దక్కుతుందని అన్నారు. సీఎంగా పదవి చేపట్టిన రెండు నెలల్లోనే గ్రామీణ అభివృద్ధికి పదిహేనవ ఆర్థిక సంఘం నుండి తొమ్మిది వందల తొంభై కోట్లు, జలజీవన్ మిషన్ పథకం కింద రాష్ట్రానికి ఐదు వందల కోట్లు తెచ్చిన ఘనత చంద్రబాబు నాయుడికే సాధ్యమన్నారు. ఏల్చూరు గ్రామంలో వన్ థర్టీ కేవీ సబ్స్టేషన్ నిర్మించేందుకు ప్రణాళిక సిద్ధం చేశామని, మండలంలోని అడవిపాలెం, వెల్లల చెరువు, కొప్పరం గ్రామాల వద్ద నూతన సబ్స్టేషన్ నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని విద్యుత్ శాఖ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల పార్లమెంట్ టీడీపీ అధికార ప్రతినిధి Telaprolu Ramesh Babu, tahsildar K Ravibabu, incharge M P D O Prasad, deputy tahsildar రాఘవరావు, జగదీష్ అట్ల, పెద్ద వెంకటరెడ్డి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
గతంలో గవర్నమెంట్ దాన్ని అందిపుచ్చుకోలేకపోయింది. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే మనం దాన్ని తీసుకొని చేద్దాం అంటున్నారు. ఎక్కడైతే సబ్ స్టేషన్స్ ఉన్నాయో అక్కడ గనక ఒక మూడు మెగావాట్లు కరెంటు, అంటే ఒక్కొక్క మెగావాట్కి నాలుగు ఎకరాలు పట్టిద్ది, పన్నెండు ఎకరాలు పదమూడు ఎకరాలు ఇస్తే కనుక వాళ్ళకి ప్రభుత్వం కౌలు ఇచ్చింది. వాళ్ళకి ఆ యూనిట్ పెట్టుకునే వాళ్ళకి అక్కడ కరెంట్ తయారు చేసి సోలార్ ఉత్పత్తి చేసి దాని ద్వారా సబ్ స్టేషన్కి ఇచ్చేస్తారు. సబ్ స్టేషన్కి లెవెన్ కేవీ లైన్కి ఇస్తారు. మళ్ళీ అదే పవర్ని మనం మళ్ళీ ఉచిత కరెంట్ కింద మనం వాడుకుంటా ఉన్నాం. అట్లా కుసుమ్ అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొని దాని ద్వారా చేస్తుంది. అదే కాకుండా మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇళ్ళకు కూడా మూడు కిలోమీటర్ల దాకా ఇళ్ళకు కూడా పైన రూఫ్ టాప్ కింద మనం పైన సోలార్ పెట్టుకొని కరెంట్ బిల్లు ఎక్కువ వస్తున్నాయి వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. ఆ కరెంట్ బిల్లు తగ్గించుకోవడం కోసం మనం పైన రూఫ్ టాప్ లో సోలార్ పెట్టుకుంటే కనుక పగలపూట మనం వాడుకోవడానికి మన మన విద్యుత్తును మనమే తయారు చేసుకోవడం అనమాట. అది బయట చాలా మంది ఏమడుతున్నారు అంటే రేట్ ఎక్కువగా ఉందని అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం మూడు కిలోవాట్ల దాకా సబ్సిడీ ఇస్తుంది. ఒక డెబ్బై వేలు ఎనభై వేలు దాకా సబ్సిడీ వచ్చింది. మిగతాది రైతులు కానీ ఊర్లో ఇళ్లలో ఉన్న వాళ్ళు కానీ పెట్టుకోవటం ఖర్చు అవుతుందని చెప్పి దానికోసం ఒక బ్యాంక్ వాళ్ళతో మాట్లాడుతున్నాం. తొందరలో కనుక బ్యాంక్ వాళ్ళు కనుక ముందుకు వస్తే కనుక రైతుకి మన ఊర్లో వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేతికి డబ్బులు పడకుండా చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. కేరళ లాంటి రాష్ట్రాల్లో చేశారు, మన రాష్ట్రంలో కూడా దాన్ని ఏ విధంగా చేయాలని చెప్పి చూస్తున్నాం. అది కూడా తొందరలోనే. ఇప్పుడు ఇవన్నీ చెప్పడం కంటే చేసి ఒకటి రెండు చేసి చూపిస్తే అప్పుడు అర్థమైంది. వారు చెప్తా పోతుంటే ఇవన్నీ అవుతాయా పెడతాయని అనుమానం వస్తూ ఉండేది అనమాట. ఎక్కువ చెప్పి మైండ్లు జరగొట్టదలుచుకోవాలా, ఈ చేసి చూపిస్తే అప్పుడు అర్థమైంది. ఒకటి రెండు చేసి చూపిస్తే మనకి ఇది పోయినసారి మనం ఎట్లా అని అనుకున్నాం, బోర్ వేసి సోలార్ పెట్టాం. ఐదు లక్షలు అయ్యే బోర్ బోర్ని బోరు దాన్ని ఎస్సీ ఎస్టీలకి అయితే ఆరు వేలతోటి వేసాము, ఓసీలకి అయితే ఇరవై ఐదు వేలు తీసుకున్నాం. సోలార్ ప్లేట్లు బిగించి చాలా వరకు చేసాం అనమాట. అట్లానే చేసి చూపించిన తర్వాత దాని మీద రిజల్ట్ వచ్చిన తర్వాత అందరికి అర్థమైంది, లేకపోతే కనుక అది కన్ఫ్యూజన్గా ఉండింది. ఈ ఈ ఒక కార్యక్రమం చేసిన తర్వాత అప్పుడు మీ దృష్టికి తీసుకొస్తాం,
ఇది కూడా కొంచెం ఏదైనా సోలార్ ప్లేట్స్ ఇప్పిస్తే అగ్రికల్చర్ కూడా కొంచెం
ఇస్తామంటున్నారు. ఇప్పుడు అగ్రికల్చర్ కూడా ఏంటంటే solar individual solar pump set, అట్లనే ఫీడర్ దగ్గర అయ్యి కానీ ఇవన్నీ కూడా తొందరలో చేస్తారంటున్నారు. ఇప్పుడే ఆ జీవో తీసుకుని తొందరలో మొదలు పెడతామంటున్నారు. ఎక్కడ ఇది గోపాలపల్లి ఏం సమస్య ఏంది? ఎవరున్నారు? ఏందండి, ఎంతమంది పిల్లలు ఉన్నారు?
నాలుగు సార్, నాలుగు వందల డెబ్బై ఐదు సార్.
ఇప్పుడు ఎన్ని ఎన్ని రూములు కొరత ఉన్నాయి?
నాలుగు రూములు నాడు నేడు ఫేజ్ టూలో శాంక్షన్ అయ్యి ఉన్నాయి సార్.
కట్టారు, స్టార్ట్ చేశారా?
స్టార్ట్ చేసాం సార్. మామూలుగా స్లాబ్ వర్క్ అయిపోయింది. కొంచెం సిమెంట్ అది కొరత వల్ల ప్రస్తుతానికి ఆగిపోయింది సార్.
సిమెంట్ కొరత అంటే ఫండ్స్ కొరత, ఫండ్స్ కొరత.
సిమెంటు సెంట్రల్ ప్రొక్యూర్మెంట్ సార్, అది ఇంకా రాలేదు. రాగానే మనం స్టార్ట్ చేసి చేస్తాం సార్.
ఓకే, కంప్లీట్ చేయాలి అంటే సెంట్రల్ గవర్నమెంట్ సిమెంట్ ఇచ్చిందా?
అవును సార్. సెంట్రల్ ప్రొక్యూర్మెంట్ అంటే గవర్నమెంటే పంపిస్తుంది.
ఓకే సరే, అది పాత గవర్నమెంట్ సిస్టమ్ విధానం అది అదే ఉంటుంది. ఇప్పుడు ఎందుకు ఎందుకు సరే ముందు అసలు ఎందుకు అయిపోయిందో నేను కనుక్కుంటాను ఒకసారి పైన కనుక్కో.
ఇంకా రెండు కావాలి సార్, ఇంకా రెండు రూములు కావాలి.
ఇది కూడా కొద్దిగా నోట్ చేసుకొని పెట్టండి.
ఎలిమెంటరీ స్కూల్ కూడా మూడు లక్షలు ఉన్నాయండి ఫండ్.
అది ఒకసారి నోట్ చేసుకొని పెట్టండి. ఇది ఏం చేయొచ్చు, ఎందుకంటే దాదాపు ఎయిటీ పర్సెంట్ కట్టారా? ఎంత కట్టారు, ఎంత పర్సెంటేజ్ కట్టారు?
రెండు రూములు స్లాబ్ వేసి
స్లాబ్ అయిపోయి రెండు రూములు స్లాబ్ అయిపోయినాయి, పైన రెండు వేసుకోవచ్చా వేయాలా?
పైన రెండు రూములు వేసుకోవాలి.
వేసుకో, రెండు రూములు స్లాబ్ దాకా అయిపోయినాయి అంతే.
అవును సార్.
ఉన్నా అదేవిధంగా ఇంకా లో హ్యాంగింగ్స్ ఎక్కడన్నా ఉన్నా కిందకి ఏలాడబడతా అట్లాంటి ఇబ్బందిగా ఉన్నాయని తొందరగా చేయించండి. పోల్స్ డ్యామేజ్ అని డ్యామేజ్ పోల్స్ కొద్ది జాగ్రత్త చూసుకోండి. ఇప్పుడు మొదలుపెట్టి చేస్తున్నాం. ఇప్పుడు అద్దంకులు అయితే దాదాపు టౌన్ లో ముందు మొదలు పెట్టాము. దాదాపు నాలుగు వందల యాభై పోల్స్ మార్చినా సరే ఇంకా నాలుగు వందల యాభై ఐదు వందలు కావాలని అంటున్నారు. అట్లానే మొత్తం అన్ని చోట్ల డ్యామేజ్ పోల్స్ కానీ, లో వోల్టేజ్ ఉన్న చోట కొత్త సబ్ స్టేషన్స్ ప్రపోజ్ చేయటం కానీ, ముఖ్యంగా ఏంటంటే ఎంఆర్ఓ గారు ఇప్పుడు మనం గతంలో ఏంటంటే వన్ థర్టీ టూ సబ్ station కోసం ప్రపోజల్ పెట్టాను. ఎక్కడ మన ఏల్చూరు దగ్గర, ఏల్చూరు దగ్గర గవర్నమెంట్ సైట్ ఉంది ఎనిమిది ఎకరాల దాకా. ఆ సైట్ ని మీరు అర్జెంట్ గా ఇమీడియట్ గా రేపు ఎల్లుండి లోపల నాకు ఆ సైట్ ని హ్యాండ్ ఓవర్ చేయాలి. దాదాపు మనం పోయినసారి గవర్నమెంట్ ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఒకసారి మనం అక్కడ one thirty two sub station Singarakonda దగ్గర చేసాం. చేయబట్టి వాళ్ళ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇబ్బంది లేకుండా మనం కరెంట్ ఇవ్వగలుగుతున్నాం. అది కాకుండా మొన్న ఈ మధ్య కొమాలపాడులో కూడా మన సబ్ స్టేషన్ కి సరిపోతే కరెంటు ఒక వన్ ట్వంటీకి ఫైవ్ ఫైవ్ ఎంఈవి అడిషనల్ గా ట్రాన్స్ఫారం పెట్టించాం, పెద్ద ట్రాన్స్ఫారం. ఇప్పుడు ఎంత కెపాసిటీ ఉందో అంతే కెపాసిటీ ట్రాన్స్ఫారం మనం మళ్ళీ మొన్న కోటి ఇరవై లక్షల రూపాయలు పెట్టి మన కాన్స్టిట్యున్సీలో ఐదు ట్రాన్స్ఫారాలు పెట్టించాం ఆరు కోట్లతోటి. ఏమంటే పెంచాలి, పగలపూటే కరెంట్ ఇవ్వాలి, తొమ్మిది గంటలు పగలపూట కరెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్న ట్రాన్స్ఫారమే కెపాసిటీ పెంచాం అనమాట. ఇప్పుడు వన్ థర్టీ టూ సబ్స్టేషన్ కోసం ప్రపోజల్ పెట్టాం ఇక్కడ ఇక్కడ మన ఏర్చూరు దగ్గర. ఆ స్థలం ఎనిమిది ఎకరాలు కావాలి. అదే రెడీ చేసి కాగితాలు ఇవ్వాలి, మనం చూస్తే ఉపయోగం లేదు. చూసి ఆ కాగితాలు తీసి ఆ కాగితాలు డాక్యుమెంట్ పని చేయించి ఇవ్వాలి. ఇస్తేనే మనం ల్యాండ్ ఇస్తే ఇమీడియట్ గా వాళ్ళు టెండర్ పిలిచి ఇమీడియట్ గా వన్ థర్టీ టూ సబ్స్టేషన్ పెడతారు. దానివల్ల ఏమైందంటే చుట్టుపక్కల గ్రామాల్లో ఓ పది పదిహేను మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు. ఇంకోటి వచ్చేసరికి ఏమన్నా చుట్టుపక్కల గ్రామాల్లో కరెంట్ పోకుండా కొద్దిగా మెయింటైన్ చేయడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది ఇమీడియట్ గా మాకు రేపు ఎల్లుండి లోపల మీరు ఇమీడియట్ గా ఇవ్వాలి. మళ్ళీ కొత్తగా ఎక్కడైతే మనం ఇందాక అడుగుతున్నారు డి గారు, ఎల్లల చెరువు అడిపాలెం ఆ ఏరియాలో ఒక సబ్స్టేషన్ కావాలని అడుగుతున్నారు మన వాళ్ళు. లోడ్ ఉందా లేమో ఒకసారి చెక్ చేయండి. మీరు ఇక్కడ నుంచి సబ్స్టేషన్ కావాలి ఈ గ్రామానికి అని పంపించేటప్పుడు కంపల్సరీగా అక్కడ లోడ్ ఉందా లేదా, ఎంత లోడ్ ఉంది, అవన్నీ అవన్నీ కూడా కంపల్సరీగా రాసి పంపించాలి. పంపించకుండా మీరు ఎవరికి పంపించారనుకోండి మళ్ళీ వెనక పంపిస్తున్నారు వాళ్ళు, అది కూడా చెక్ చేసి పంపించండి. అదొకటి. కొప్పరం ఏరియాలో కూడా ఒకటి అడిగారు, కరెంట్ పోతుంది అక్కడ కూడా ఒకటి చూడమని చెప్పు. అగ్రికల్చర్ కనెక్షన్స్ మాత్రం ఇమీడియట్ గా మీరు ఏం చేస్తారంటే మళ్ళీ వర్షాలు పడితే మనం స్తంభాలు ఎత్తలేం కాబట్టి ఎక్కడైతే కనెక్షన్ ఉందో ఆ ఇంటి ముందు స్తంభాలు ఎత్తిచ్చేసేయండి. స్తంభాలు ఎత్తిచ్చి దిమ్మ కట్టించండి. రేపు మనకి కేబుల్ను ట్రాన్స్ఫార్మర్ వచ్చినప్పుడు ఇమీడియట్ గా తీసుకొచ్చి బిగించేద్దాం. అవి మాత్రం అగ్రికల్చర్ కనెక్షన్స్ మొత్తం తీసుకొని ఇమీడియట్ గా చేపించే కార్యక్రమం చేయండి.
ఇది మనం స్టార్ట్ చేసిన తర్వాత భలే ఉంది, భలే ఉంది. మొన్న పగల కరెంట్ రైట్ తొమ్మిది గంటలు కరెంట్ ఇస్తున్నారు కదా.
ఇప్పుడు అది ఇంకా ఇంకా అట్లా మనం ట్రాన్స్ఫారాలు ఉన్నాయి కదా, అట్లాంటి ట్రాన్స్ఫారాలు మన కాన్స్టిట్యున్సీలో ఇంకెక్కడన్నా పెట్టాలన్నా సరే ఇమీడియట్ గా ప్రపోజల్ పంపించి పెట్టండి. మొన్న ఐదు పెట్టాము ట్రాన్స్ఫారాలు, అట్లానే ఇంకెక్కడన్నా ఉన్నాయనుకోండి పెట్టి పగలపూట కరెంట్ ఇచ్చేదానికి అవి ఇమీడియట్ గా పెట్టించండి. ఐదు రెడీ చేపించి ఇంకా ఐదు ఐదు ఊర్లు కూడా పెట్టిద్దాం. ఇదేనండి ఇది ఇది డిపార్ట్మెంట్ కమిషనర్ ఆఫ్ హార్టికల్చర్కి లెటర్ రాసి పర్మిషన్ అనేది అర్జెంట్ రేపు కలెక్టర్ గారి ద్వారా పర్మిషన్ తీసుకోండి. అదొకటి. గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇప్పుడు ఏంటంటే ఓన్లీ పెంచ్ ఉన్న పెన్షన్లు పెంచేస్తున్నాం. రేపు మళ్ళీ ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకున్న తర్వాత మొత్తం పెన్షన్లన్నీ కూడా ఎవరికైతే గ్రామంలో ఇట్లాంటి వితంతులు, వికలాంగులు ఇట్లాంటి వాళ్ళు అందరూ ఉంటారో వాళ్ళందరూ తీసుకొని అందరూ కూడా తొందరలోనే ఇప్పిస్తాం. ఇప్పుడు ఏంటంటే ఖాళీ చేసి వెళ్ళిపోయాడు పాత ఆయన ముఖ్యమంత్రి గారి డబ్బులన్నీ, మళ్ళీ మనం కొత్తగా డబ్బులన్నీ రెడీ చేసుకొని తీసుకొని మళ్ళీ అన్ని పెన్షన్లు ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటా ముందుకెళ్తాం.
అప్పుడు చంద్రబాబు నాయుడు మాది శ్మశానం బీసీ కాలనీ అందరికి కలిపి ఒకటే ఉంది. అందువల్ల దాంట్లో కాంపౌండ్ వాళ్ళు లేకపోయాక బాత్రూమ్కి వెళ్ళే వాళ్ళంతా అశుభ్రంగా చేస్తున్నారు దాన్ని.
ఇప్పుడు ఇందాక నేను చదివి చెప్పా కదా, ఎస్సీ బీసీలకు సంబంధించిన కాంపౌండ్ వాళ్ళకి ప్రహరీ గోడలు కట్టాలి, స్కూళ్ళు కట్టాలి అని చెప్పి చెప్పాం కదా, అది కూడా చేస్తా.
ఉమ్. ఆ.
ఇందాక నేను చదివి వినిపించింది అదే కదా. అవన్నీ
ఆ, అదే కొనిపెట్టారు. అదే అది అశుభ్రంగా ఉంది కదా, బాత్రూమ్లకు వెళ్తలేదు.
ఇప్పుడు మొత్తం నాలుగు నాలుగు ఒక మాట ఒక మాట ఈ గ్రామ సభ ద్వారా నాలుగు ఐదు విషయాలు మనం దీంట్లో ముఖ్యంగా తీసుకున్నాం. ఇందాక చెప్పా కదా, మన పొలాలకి రోడ్లు ఒకటి, అదేవిధంగా మన శ్మశానాలు మనం శుభ్రంగా ఉంచుకోవాలి కాబట్టి వాటి ప్రహరీ గోడలు నిర్మించుకోవడం ఒకటి, పిల్లలు చదువుకునే స్కూల్స్ కూడా గదులు కావాలన్నారు, దాంతోపాటు చుట్టూరుగా ప్రహరీ గోడలు కావాలన్నారు, అవి ఒకటి. ఎస్సీ ఎస్టీ శ్మశానాలకి గోడలు, ఎస్సీ బీసీ అన్ని శ్మశానాలు గోడలు కట్టాలన్నారు. ఇవన్నిటిని కూడా మనం ఇవాళ మళ్ళీ ఇందాక చెప్పాం, రోడ్లు వేసేటప్పుడు ఓన్లీ రోడ్లే కాకుండా రోడ్లతో పాటు డ్రైనేజ్ కూడా కట్టమని చెప్పాము. ఇవన్నిటిని కూడా ఈ సభ ఈ గ్రామ సభ ద్వారా మనం తీర్మానం చేసుకొని రాబోయే రోజుల్లో ప్రభుత్వం నుంచి వచ్చిన ఫండ్స్ని ఉదాహరణ తర్వాత ఒకటి తీసుకొని ఒక్కోటి ఒక్కోటి కంప్లీట్ చేసుకుంటూ ముందుకెళ్ళటమే ఈ గ్రామ సభ ఉద్దేశం. అది.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అంకుల్ ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.